బాబు.
అమ్మా.
తలారి.
బాగున్నావు తల్లి?
బాగున్నాను, నువ్వు బాగుండవు కదా తలారి?
ఏం బాగున్నాను?
ఎలా?
ఎవరికేం పాపం చేసిన దేవుడు నా కండ్లు పీక్కొనేసా.
నిజమే.
యాడుండవా?
నీ ఎదురుగానే ఉన్నాను తలారి.
నా ఎదురు ఉండవా?
అవునప్పయ్యా.
అయ్యో నాయమ్మ, నా తల్లి, నా బంగారం. యా ఇంత సన్నగా అయిపోయిండవా? అమ్మకాయదా? అమ్మకు నడుము ఇట్లే ఉండింది. బాగుండవమ్మా?
బాగున్నాను తలారి.
ఏం బాగుండవమ్మా?
ఎలా?
ఎన్నాళ్ళైనమ్మా నిన్ను నీ మొగం మూసి.
ఏయ్, మగము చూసి.
మగం చూసి బాగుండవమ్మా?
బాగున్నాను బాబు.
ఏం బాగుండవా? యాడుండవా?
నీ ఎదురుగానే తలారి.
చిక్కనే లేదా? బాగుండవులే అమ్మా.
బాగున్నాను అన్నయ్య.
ఏదో తెల్లి బాగుంటే బిడ్డ బాగుంటావు. కానీ చేట్ల అడ్డం పెడతా ఉండేది. ఓ, నీ మాకు మాకు ముట్టుకోనా ముందు. ఓ ఏ మాకు మేము ముట్టుకో యానిగే కట్లుంది, పీనిగే కట్లు. బాగుండవమ్మా?
బాగున్నాను తలారి.
ఏడదో తెల్లి బాగుంటే బిడ్డ బాగుంటా.
అవును.
నువ్వు మహాపతివ్రత అంట. ఈ పావుగొండ పట్ల నీకన్నా భక్తురాలు ఎవరూ లేదంట.
లేదప్పయ్యా.
నీ చెయ్యికి రోగాల గుణాలు చేసేంత శక్తి ఉందంట.
నిజమే.
నువ్వు ముట్టుకుంటే ఎన్నో రోగాలు వస్తాయంట.
తలారి.
ఆ?
ఉండే రోగాలు కూడాను పోతాయి.
అయితే నీ చెయ్యికి శక్తి ఉంటే, నీకు భక్తి ఉంటే, నువ్వు పతివ్రత అయితే.
అవును.
నా తలకాయ మీద చేపెట్టి నా కండ్లు వచ్చేటట్లు చెయ్యి.
అయ్యో, ఈ బిడ్డ కన్ను లేవంటే తల్లి మనసు కూడా చాలా బాధపడుతుంది కదా తలారి.
అయ్యో, ఈడ కొడుకు ఈడే
ఈ పాలగొండ పరిపట్నంలో పతివ్రత అని పేరు పొందాను కదా.
నిజమమ్మా.
నేను చేసే పూజల్లో భక్తి ఉంటే, నాలో సత్యం ఉంటే, నీ నెత్తిని మీద చేపట్టుగానే పరమాత్ముడు నీ కన్నులు ప్రసాదించుగాక.
అదే. ఓ.
జై లక్ష్మీ రమణ గోవిందా.
వచ్చినా వచ్చినా ఉండే పైన వచ్చేసినాక సూత్ర అమ్మ చెయ్యికి అంత శక్తి ఉంది. మీ అమ్మకుందా? మా అమ్మకుందా? మన అమ్మగారికి శక్తి ఎవరికి ఉంటుందో వాళ్ళకి భక్తి ఉంటుంది.
గోవిందా.
ఎవరు అది గోయిలు పెడతాడు ఇదా? అందుకే శక్తి భక్తి ఉండాల, మీకే ఉందమ్మా.
అవును స్వామి.
అబ్బా, అయ్యో ఇదే అమ్మ ఇంత ఇంతలా ఉన్నాయి నల్లగుండ్లో.
తలారి, మా రెడ్డి వారు తెచ్చిచ్చినట్టు అప్పయ్యా.
భలే ఉండవమ్మా.
అవును తలారి.
అబ్బా భలే ఉండాయా.
నిజం బాబు.
అవి బంగారువే కదా?
అంత బంగారు వజ్ర వైడూర్యాలు తలారి.
బొట్లేమ్మా ఆరు ఎందరమ్మ నీకు మొగుళ్ళు?
తలారి.
ఆ?
అంటే మొన్నే షష్టి పూర్తయింది కదా, అప్పుడు మా రెడ్డి వారికి ఎట్టినట్టు తలారి.
ఆ. ఆ. ఓన్లీ 60 ఏళ్ళు పూర్తి అయినాయమ్మా.
నిజం బాబు.
బొట్లే 6 ఉన్నాయంటే ఇంకమ్మో కాదు, నీకు చెప్పినా నీకు చెప్పినా నా కొడుక అమ్మా.
అవును తలారి. అన్న తలారి.
ఏదో తెల్లు ముందర తమాసుకో మాట అంటే కోపం చేసుకోవద్దు.
లేవులేన్నయ్యా. తలారి.
అంతా బంగారు కదా.
అంత బంగారే, ప్యూర్ గోల్డేనప్ప.
ఊర్లోకి ఎత్తుకొచ్చిండ్రా? నువ్వే పెట్టి తీసుకొస్తా.
అటువంటివి కాదు నాయన.
జడ పిల్లలు ఎత్తుకొచ్చింది.
కాదు తలారి.
ఇవే?
అన్నీ మా రెడ్డి వారు తెచ్చిచ్చినటివి బంగారు సొమ్ములు తలారి, వజ్ర వైడూర్యాలు, మరగత మాణిక్యాలబ్బయ్య.
మీ రెడ్డి తెచ్చిచ్చింది?
అవును తలారి.
వాడిని ఎన్ని కోళ్ళు పంపింటాడో ఏమో దీనికి.
తలారి.
అమ్మా.
అటువంటివి కాదు బాబు. మా రెడ్డి వారు రోజు డ్రామాలాడి తెచ్చిచ్చినడు.
అప్పుడు నీకోసం ఎదురు చూస్తున్నాడమ్మా.
మా రెడ్డి వారా?
ఓ.
ఎక్కడున్నాడు తలారి?
అగా మా ఆంజనేయ నీ మొగుడా?
కాదు బాబు.
ఆ?
మా రెడ్డి వారంటే అట్లుండ్రు.
ఇంకెట్లుంటారు?
మా రెడ్డి అంటే ఆరడుగుల అందగాడు, కోరు మీసము కలిగిండి వాడు, సూర్య చంద్రులాగా దగదగాని మెరుస్తుంటాడు మా రెడ్డి.
ఆ. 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 అయితే లోపలే ఉన్నాడు, పదమ్మా.
మా రెడ్డి ఉండే అద్దాల మెడకి ఇప్పుడే పదమ్మా.
పదా.
ముందు నీవే పదవమ్మా, నీ మరుగు నచ్చే ముద్దు గుమ్మా.